Hello friends, welcome to my channel. ఈరోజు ఇప్పుడే వర్షం తగ్గింది, చిన్న హార్వెస్టింగ్ ఉంది. బబ్లీ చేద్దామా హార్వెస్టింగ్? మనకి గార్డెన్లో బెండకాయలు ఉన్నాయన్నమాట. ఇంకొకటి ఏంటంటే బీరకాయలు ఇప్పటికే ఎన్నో బీరకాయలు అయ్యేవి, కాకపోతే వర్షం పడుతుందని ఈవినింగ్ రాలేను, ఇంకా పాలినేషన్ జరగలేదు. సో అవి పోయినట్టే అనమాట. సో కొంచెం సాడ్, లేకపోతే ఒక 4-5 బీరకాయలు ఇలాగే పోయాయి. సరే ఇక్కడ రా బబ్లీ, పట్టుకో, ప్లేట్ పట్టుకో. నువ్వు పట్టుకోవా? సరే. ఆమెకి వాటర్లో ఆడకంటే కోపం వచ్చి అలుగుతుంది బబ్లీ. ఇక్కడ ఒకటి గడ్డి అయితే చాలా పెరిగిపోయింది. అయితే ఇంకా ఏం చేసేది ఏం లేదు అసలు. గడ్డి వీకాలంటే చేతులు నొప్పి అవుతున్నాయి. ఇంకా చూస్తారు కదా, వైట్ కలర్వి చిన్న చిన్న పురుగులు పడుతున్నాయి. ఇంకా నీమ్ ఆయిల్ కూడా ఏం స్ప్రే చేద్దాం చేద్దామని ఏం స్ప్రెడ్ చేయలే, ఎందుకంటే నాకు ఎక్కువ ఏవి కొట్టడం ఇష్టం ఉండదు అనమాట. నీమ్ ఆయిల్ కొట్టాలన్నా కూడా కొంచెము ఇక మనం తయారు చేసుకోవచ్చు, కానీ ఏంటంటే అది ఇక్కడ ఎక్కువ వేప దొరకాలి అనమాట, వేప ఆకులు. ఇక్కడ మనకి ఈ పచ్చిమిర్చి ఉంది కదా, కొన్ని తెంపేసుకుందాం. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత నేను పచ్చిమిర్చి హార్వెస్ట్ చేస్తున్నాను. మనం ఒక్కొక్కసారి ఏంటంటే విత్తనాలు పెడతాం కదా, అవి మంచిగా వస్తాయి ఈల్డింగ్, కానీ ఒక్కొక్కసారి రాదు. నేను అసలు లాస్ట్ టైం పెట్టినప్పుడు అయితే మిరపకాయ చెట్టు మొత్తం చచ్చిపోయింది, పురుగు పట్టి అనమాట. ఆకుముడత వచ్చేసి మొత్తం పోయిందనమాట. మస్తు బాధ అనిపించింది చాలా నాకు. కానీ ఈసారి చూడండి ఎన్ని ఫ్లవరింగ్స్ వచ్చి మిరపకాయలు ఎన్ని వచ్చాయో, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే మనం బయట కొంటే మనకు ఒక 10 రూపీస్కి 20 రూపీస్కి చాలా మిరపకాయలు వస్తాయి. కాకపోతే ఏంటంటే మనం పెంచుకున్నప్పుడు సరే అర్జెంట్ అవసరం ఉన్నప్పుడు మన గార్డెన్లోకి వచ్చినాం అనుకో, మనకు ఒక చేతికి ఒక 5-6 మిరపకాయలు దొరికినా ఆ రోజు కర్రీ అయిపోతుంది కదా. సో అలా మన గార్డెన్ వల్ల మనకి యూజెస్ కూడా చాలా ఉన్నాయి. ఇక్కడ ఒక బెండకాయ ఉంది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇంకా మొత్తం ఇవన్నీ చెట్లు తీసేసి మళ్ళీ విత్తనాలు పెట్టాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ సైడ్లకి పెట్టిన టమాటా అవి రాలేవు, ముదిరిపోయాయి. కొన్ని వచ్చినాయి టమాటాలు, ఉడతలు వచ్చి టమాటాలు తినేసాయి అనమాట. ఇక్కడ చూడండి, ఇవి ఇంకా పండ్లు కాలేవు. ఒకవేళ పండ్లైనా కూడా అది ఉడతెత్తుకోపోతుందా అని కూడా టెన్షన్ అనమాట. ఇప్పుడు ఇంకా బెండకాయలు చిన్న చిన్న స్టేజ్లో ఉన్నాయి, ఇంకా ఒక 4 డేస్ అలా పడతాయి అన్నమాట ఇవి రావడానికి. ఇక్కడ తులసి చెట్టు చూసారా, ఆకులు ఎంత బాగా ఫ్రెష్గా ఉన్నాయో, పెద్దగా అయ్యాయి.
ఏంటంటే 10 డేస్ నుంచి అనుకుంటున్నాను ఇవన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా విత్తనాలు పెట్టాలనేసి. కాకపోతే నాన్ స్టాప్గా వర్షాలు అనమాట. చూసారు కదా ఎంత గడ్డి ఉందో, క్లీన్గా అనిపించట్లేదు. సో ఈ వర్షాలు ఒక్క రోజు ఫుల్గా ఎండ కొట్టింది అనుకోండి, ఆ రోజు పని పెట్టుకొని ఇవన్నీ తీసేయాలి. శంఖం పూల చెట్లు పెట్టి ఉంచుతాను, మిరపకాయలు కొన్ని బెండకాయలు పెట్టి మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ విత్తనాలన్నీ స్టార్ట్ చేసుకోవాలి. గార్డెన్ అంటే ఇదే ప్రాసెస్ అనమాట. మనం ఇవి పెరుగుతున్న కొద్దీ మనకి విత్తనాలన్నీ పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఎందుకంటే అవి పోయిన కొద్దీ వేరే వస్తుంటాయి కదా. ఇక్కడ ఒక బెండకాయ ఫ్లవరింగ్ అయింది. సో ఇదేనండి ఈరోజు స్మాల్ స్మాల్ హార్వెస్ట్ అనమాట. మనకి 2-3 డేస్కి ఒకసారి ఇట్లా 4-5 బెండకాయలు వస్తూనే ఉన్నాయి. సో నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏంటి డ్రెస్? ఓకే అండి, బాయ్.